Please do subscribe to Prajabheri News Channel.
వడ్డీ లేని రుణాలు బ్యాంక్ లింకేజ్ ద్వారా మా అక్కలకు అన్న అమ్మలకు ఇప్పించడం జరిగింది. ఇవాళ ఫ్రీనే కాదు, బస్సుకు ఓనర్లను చేసినాం. ప్రతి నెల ఎక్కడైతే మండల సమైక్యకు బస్సు ఇచ్చినామో ఆ సమైక్య వాళ్లకు మన ఆర్టీసీ నుంచి డెబ్బై వేల రూపాయలు మండల సమైక్యకు బస్ కిరాయి ఇస్తున్నాం. బస్సు ఇప్పించి ఆ బస్సును ఆర్టీసీకి రెంట్కు పెట్టి అద్దెకు పెట్టి ఆ అద్దె డబ్బులు మళ్ళా మా మహిళా సంఘాల వాళ్ళకి ఇస్తా ఉన్నాం. అదే విధంగా రైతన్నలు కూడా ఇవాళ ఇక్కడికి వస్తుంటే చాలా పచ్చదనంగా మీరందరూ పంటలు పండించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా వరి వేస్తా ఉన్నారు. వరి వేసే రైతులకు మరి ఉరి కాకూడదని చెప్పి రైతన్నలకు సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఏకకాలంలో మరి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అదే కాకుండా ఆ సన్న వడ్లు కొని ఎక్కడికో పోవడం ఎందుకు, ఐదు వందలు పెట్టి అదనంగా పెట్టి కొని మా అక్కలకు అన్నల కుటుంబాలు కడుపు నిండా తినాలి, కష్టపడి పని చేసుకోవాలంటే కడుపు నిండా తిండి కూడా ఉండాలని సన్న బియ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మరి మీకు అందరూ తెలుసు, గతంలో కాలనీలలో రెండు నెలలకు మూడు నెలలకు కరెంటు బిల్లు కట్టలేదని ఇళ్ళల్లో కరెంటు కట్టయ్యేది. కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఫ్రీగా వస్తుంది. ఈరోజు ఐదు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఫ్రీ బస్సు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీకి వచ్చే స్థానిక ప్రాంతంలో ఆశీర్వదించాలా. ఇవన్నీ సంక్షేమ కార్యక్రమం పద్ధతిగా మహిళల కోసం మీరు చేస్తున్న కార్యక్రమాలు మరి నాకు పూర్తి విశ్వాసం ఉంది.
ఇది శ్రావణ మాసం. ఆల్రెడీ ఈరోజు ఏడు గంటలకే దశమి వచ్చింది. మంచి ముహూర్తం ఇది. రేపు ఏకాదశి, దశమి రెండు కలిసి ఉన్నాయి. రేపు ఈరోజు ఉదయం దశమి ముహూర్తాన్ని ప్రవేశించిన సందర్భంలో మొట్టమొదటగా బాన్సువాడ నియోజకవర్గంలో మన ఆహ్వానం మేరకు, మనందరి కోరిక మేరకు మొదటిసారి చేసి కోటి అరవై లక్షలతో నిర్మించబడ్డటువంటి మండల కాంప్లెక్స్ ను నలభై లక్షలతో నిర్మించబోతున్నటువంటి ఎంఈఓ కాంప్లెక్స్ ను, యాభై లక్షలతో నిర్మిస్తున్నటువంటి ఈ ఫంక్షన్ హాల్ను ప్రారంభోత్సవానికి ప్రారంభం చేయడానికి చేసినటువంటి నాకు చెల్లెలి సమానాలు, సోదరి సమానాలు, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ సీతక్క గారికి మరొకసారి స్వాగతం పలుకుతూ వారి చేతుల మీద ఈరోజు మనం మంచి రోజున ప్రారంభం చేస్తున్నాం. వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇది ఒక మంచి కార్యక్రమం. కలెక్టర్ గారు ఉన్నారు, మన ఎంపీ గారు ఉన్నారు, ఆగ్రో చైర్మన్ గారు ఉన్నారు, మన కలెక్టర్ గారు ఉన్నారు, లోకల్ స్థానిక నాయకులు అందరూ ఉన్నారు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఎంపీ గారు చెప్పినట్టుగా నాలుగు మండలాలు ఉండే మన దగ్గర మాకు బాన్సువాడ, బీర్పూర్, కోటగిరి, వర్ని నాలుగు ఉంటే ఇలా పది అయినాయి. బాన్సువాడ నుంచి విడదీసి మున్సిపాలిటీ చేశాము, బీర్పూర్ నుంచి నసరాబాద్లో మారింది, వర్ని నుంచి రుద్రూరు మారింది, మోస్రా, చందూరు, మొత్తం పది మండలాలు ఏర్పాటు చేశాం మున్సిపాలిటీ కలుపుకొని. ఈ కాంప్లెక్స్ ఏదైతే ప్రారంభం తమ చేతుల మీద చేశారో అదే విధంగా మిగతా అన్ని మండలాల్లో కూడా సేమ్ కాంప్లెక్స్ నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు తమ చందూరు కూడా వస్తున్నారు, అది కూడా మండలం ఏర్పడ్డది, అది కూడా తమ చేతుల మీదుగా ప్రారంభం చేయబోతా ఉన్నాం ఆ కాంప్లెక్స్ కూడా. ఆ విధంగా నాలుగు మండలాలను పది చేస్తున్నాం. పరిపాలన సౌలభ్యం కోసం, నాయకుల కోసం కాదు, ప్రజల దగ్గరికే ప్రభుత్వం రావాలి, ప్రజల దగ్గరికి అధికారులు రావాలి, వారి అవసరాలు తీర్చడానికి అందుబాటులో ఉండాలనే సంకల్పంతో ఈ మండలం ఏర్పాటు చేస్తున్నాం. ఇంతకుముందు భాస్కర్ రెడ్డి గారు డిప్యూటీ మాజీ చెప్పినట్టుగా ఈ మండలం కొంచెం చిన్నగా అయినప్పటికీ నా కాన్స్టిట్యూన్సీ చివరి భాగం ఇది. కాబట్టి ఇక్కడ కూడా కావాలని ప్రజల కోరిక మేరకు, నాయకుల కోరిక మేరకు ఈ మండలం ఏర్పాటు చేస్తున్నాం.
మరి మోస్రా నూతన మండల కార్యాలయం ఓపెనింగ్ నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలు, సోదరులు, మా అక్కలు, ముఖ్యంగా మా అక్కలందరూ వచ్చారు. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మరి మహిళల రాజ్యం నడుస్తా ఉంది రాష్ట్రంలో. ఎందుకంటే మహిళలను దీవించే, ప్రేమించే, అభిమానించే, గౌరవించే నాయకుడు రేవంత్ రెడ్డి గారు. మా అక్కలందరూ బాగా డబ్బులు సంపాదించుకోవాలి, సుఖంగా ఉండాలి. మా అక్కలందరూ కూడా మరి కష్టాలు కన్నీళ్ళను తుడిచి కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలని, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని కల అంటున్నాడు. ఆ కల నిజం చేయడానికి మా అక్కలు చెల్లెలు కూడా ఇంకా సంఘాలలో మహిళలను చేర్పించండి. మహిళా సంఘంలో చేరడం మూలంగా వడ్డీ లేని రుణాలు వస్తాయి. మహిళా సంఘంలో చేరడం మూలంగా మరి పెట్రోల్ బంక్ పెట్టుకోవచ్చు. మన గవర్నమెంట్ ఉచిత బస్సే కాదు, ఆ బస్సుకు ఓనర్లు చేసి బస్సులు మీకు ఇచ్చి ఆ బస్సు కిరాయి మళ్ళా మీకే అప్పచెప్పే విధంగా చేస్తా ఉన్నాం. మరి ఫిషరీస్ వాళ్ళు ఉంటే ఆ సంఘంలో సభ్యురాలకు పది లక్షల వరకు మరి వెహికల్ కూడా ఇచ్చి అందులో షాప్ పెట్టుకొని నడిపించి చేపలు అమ్ముకోవడానికి కూడా అవకాశం. మహిళా సంఘంలో ఉంటే మరి ఎవరైనా మా అక్కలు ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబంలో మరి ఇబ్బంది ఉండవద్దని పది లక్షల ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నాం. ఎవరైనా మహిళా సంఘం సభ్యురాలు లోన్ తీసుకొని చనిపోతుంది, వాళ్ళే కుటుంబం బాధలో ఉంటారు. మరి అలాంటి వాళ్ళకు బాధ పెట్టొద్దని రెండు లక్షల వరకు లోన్ బీమా, లోన్ మాఫీ కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు చూస్తా ఉన్నారు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, పెట్రోల్ బంకులు, మిల్లులు, ఏ కోళ్ళ షాపులు, పౌల్ట్రీ కానీ, మరి అదేవిధంగా గేదెలు కానీ, ఏ బిజినెస్ అయితే మీకు లాభదాయకమవుతుందో అది పెట్టుకోవాలని మేము ప్రత్యేకంగా కూడా ట్రైనింగ్స్ ఇప్పించి పెట్టడం జరుగుతూ ఉంది. ఈ రోజు మీరు చూస్తే ఇందాక పెద్దలు గౌరవనీయులు మరి మన స్థానిక శాసనసభ్యులు మాజీ స్పీకర్ గారు చెప్పడం జరిగింది. ఇవాళ సన్నబియ్యం ఏ రాష్ట్రంలో ఇవ్వడం లేదు. బీజేపీ కేంద్రంలో ఉంది, పక్కన మహారాష్ట్రలో వాళ్ళే ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇంతకుముందు గల్లీలల్లో కరెంటు బిల్లులు కట్టలేదా కట్టలేదని కరెంటు కట్టేది. కానీ ఈరోజు మీకు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ రావడంతో ఎక్కడ కటింగ్ లేదు, మీకు కరెంటు బిల్లుల బాధ లేదు. దేశంలో బీజేపీ ఉంది, కానీ ఎక్కడ ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తలేరు. ఈ ఒక్క తెలంగాణలోనే మా అక్కల్ని దృష్టిలో పెట్టుకొని మా అక్కలకి ఇబ్బంది ఉండొద్దని మన సోదరుడు రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని తీసుకున్నప్పుడు మా మహిళలను మీటింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలని పెద్దలు మరి శ్రీనివాస్ రెడ్డి సార్ గారిని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై ఇందిరా మహిళా శక్తి. మా అక్కలందరూ చేతులు లేపట్టాలి, అందరూ అలానే గట్టిగా. లేడీస్కే వడ్డీ లేని రుణాలు, లేడీస్కే ఐకేపీ సెంటర్లు ఎక్కువ. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు సుఖంగా ఉంటే, సంతోషంగా ఉంటే అందరినీ సంతోషపరుస్తారు.
పంచాయతీరాజ్ శాఖ మంత్రి మీకు పంపుతున్నాం. కంగ్రాట్స్ అమ్మా, ఆల్ the best. అక్షంతలు ఇక్కడ అమ్మా, ఆశీర్వాదం.
నెక్స్ట్ టైం
రైట్, కంగ్రాట్స్. మన చండూరు మండలానికి కొత్త మండల కాంప్లెక్స్, దాంతో పాటు కొత్త గ్రామ పంచాయత్ భవనం మరి ప్రారంభోత్సవానికి చండూరు మండలము చిన్న మండలమైన ఐదు గ్రామ పంచాయతీ మండలమైనా మరి ఈరోజు అన్ని హంగులతోని మరి మండల కాంప్లెక్స్ ఏర్పాటు చేయడము, ఇది ఎక్కడ కూడా నేను ఈ ఫస్ట్ నేను కూడా తెలంగాణ ఈ మోడల్ మండల లెవెల్లో చేయడము, మరి ఇది చాలా మంచి మోడల్గా మొత్తం తెలంగాణ రాష్ట్రానికి చేస్తే బాగుంటుంది. మేము సీతక్క గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకటే కాంప్లెక్స్ లో మరి మండల ప్రెసిడెంట్ కానీ, ఎంపీడీఓ కానీ, తహసీల్దార్ కానీ, సబ్ రిజిస్ట్రార్ కానీ, మండల సంబంధించిన అన్ని ఆఫీసులు ఎట్లా కలెక్టర్ కాంప్లెక్స్ లో ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ప్రతి మండలం ఉంటే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి పనులు జరుగుతాయి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మీకు అందరూ తెలుసు, గత సంవత్సరం నరగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మీకు అంతా ఉన్నాయి. ప్రత్యేకంగా మా మహిళా సోదరిమణులకు మీరు చూసిండో ఇప్పటికి ఫస్ట్ కాంగ్రెస్ అధికారం రాగానే మీకు అందరికీ ఉచిత బస్సు ప్రయాణం చేస్తా ఉన్నారు సంవత్సరం నరగా. రెండోది, మహిళలకందరికీ డబుల్ బెడ్రూమ్ ఇచ్చే ఐదు లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి అందరికీ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, అందరికీ సన్న బియ్యం వస్తున్నాయా లేదా అమ్మా? అందరికి చేతులు లేపండి మొత్తం అందరికీ.
సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అది కూడా ఉచితంగా. మొన్న అయితే మూడు నెలల రేషన్ కార్డు ఒకటేసారి ఇచ్చేసినాం మనం, ఇచ్చినామా లేదా? మరి ఆ విధంగా రెండు వందల యూనిట్ కరెంటు పేదవాళ్లకు రెండు వందల యూనిట్ కరెంట్ ఇస్తా ఉన్నాం. మరి రైతు బంధు మొన్ననే మీకు అందరు తొమ్మిది వేల కోట్ల రైతు బంధు రావడం జరిగింది. మరి ప్రత్యేకంగా బాన్సువాడ నియోజకవర్గం వరి పండించే నియోజకవర్గం. మరి వరికి సన్న వడ్లు ఎవరు పండిస్తారో అదనంగా మరి ఐదు వందలు బోనస్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అంటే ఎకరానికి ముప్పై క్వింటల్ పండించినా మరి పదిహేను వేల రూపాయలు మీకు అదనంగా వస్తా ఉన్నాయి. మరి ఈ విధంగా ఎన్నో మంచి సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేపడతా ఉంది. ప్రత్యేకంగా మా సీతక్క గారు, మా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారంటే కోటి మహిళలకు కోటీశ్వరులు చేయాలనేది వారి కార్యక్రమం. మరి మీకు అందరికి తెలుసు, మొన్ననే పదిహేను రోజుల కింద మరి వడ్డీ వడ్డీ లేని రుణాలు కూడా కొన్ని కొన్ని వందల కోట్ల రూపాయలు మా మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. మరి మీ ఇల్లు కట్టుకోవడానికి మీకు డబ్బులు లేవంటే కూడా మహిళా సంఘాల ద్వారా లక్ష రూపాయలు రుణాలు ఇప్పించి మళ్ళా వెనకడ తీసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తా ఉంది ప్రభుత్వం. అంటే ఇవన్నీ మంచి సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ హయాంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతూ ఉన్నాయి. మన మన
ఒకసారి చప్పట్లు కొడితే ఢిల్లీకి రావడం, గట్టిగా చప్పట్లు. మా వాళ్ళు అన్నం రెడీ ఉన్నదమ్మా, మనం ఏం భయపడద్దు, గట్టి కొట్టాల. నాయకులు సీనన్న గారు అన్ని విషయాలు చెప్తారు. అన్న ముందు ముందు చెప్పలే అన్నారు మా మహిళా సమస్య.
సభకు నమస్కారం. ప్రతి ఒక్కరికి పేరు. ఈ సాయిరెడ్డి గారు నాకు అడిగి ముందు ముప్పై లక్షలు ఇచ్చారు. అన్న కింద పైన కడతా, గెస్ట్ హౌస్ కడతా అని చెప్పి మళ్ళీ ముప్పై లక్షలు తీసుకున్నాడు. అరవై లక్షల రూపాయలతో తమ చేతుల మీద ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. వారందరికీ కూడా గ్రామ పంచాయతీ భవన ప్రారంభ సందర్భంలో గ్రామస్తులకు అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక తెలిసిన వ్యక్తిగా మన నియోజకవర్గంలో గిరిజనులకమ్మ, మా దగ్గర గిరిజనులు చాలా మంది ఉంటారు. నేను రెండు సంవత్సరాల నుంచి గిరిజన భూములను, గిరిజన పట్ట స్వాధీనం భూములను ఇద్దరు కలెక్టర్లను, ఇద్దరు డిఎఫ్లను, కన్జర్వేటర్లు పిలిపించి నేను రెండేళ్ళు వర్కౌట్ చేసిన. చేసి అనుమను జాలించి ఎఫ్ఆర్ను కూర్చోబెట్టుకొని నా కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఒక వంద పన్నెండు మందికి నాలుగు వేల ఆరు వందల ఎకరాలు ఇప్పించాను నా కాన్స్టిట్యున్సీ, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. ఇంకా అది కొద్ది మిగిలినాయి గ్రామానికి రెండో మూడో వయసు రీత్యా తక్కువ ఉండటం వల్ల కానీ, సాంకేతిక కారణం వల్ల కానీ, ఇంత అమర్ సింగ్ గారు చెప్పినటువంటి విషయం వేరే విషయం. గిరిజనులు కూడా అక్కడక్కడ కొంతమంది మిగిలారు. ఆ కేంద్ర చట్టం ఇది, రాష్ట్ర చట్టం కాదు ఇది. కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చట్టం ఆధారంగా రెండు వేల ఐదు కంటే ముందు కబ్జాలు ఉన్నటువంటి వారి గిరిజనులు మాత్రం.
వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఒకటి ఎంపీపీ
శుభాభ్యాంజన శుభే శోభన ముహూర్తే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష శ్రావణ మాసే కృష్ణపక్షాధ్యాయం శోభాసర యజమానస్య అస్మిన్ తెలంగాణ రాష్ట్రే యజమానస్య మంగళ దేవతా ప్రీత్యర్థం సునామధేయస్య యజమానస్య యజమానస్య సాకుటుంబస్య సాబాంధవ సర్వజనానాం శ్రీ లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం
ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు
బాగా పని చేయి. ఏ జిల్లా?
కూర్చో. కలెక్టర్ గారు అక్షంతలు ఇక్కడ పంతులు, అక్షంతలు ఇక్కడ.
Wish all the best. మంచిగా పని చేయి. అందరికి అందుబాటులో ఉండి పని చేయి. చిన్నోడి ఉన్నావు, మంచిగా లాస్ట్ వరకు
ఆ పక్క ఎంపీఓ, ఎంపీపీ, ఏ ఏ ఇరిగేషన్, ఏ ఎలక్ట్రిసిటీ, తర్వాత
మండలంలో ఉన్న అన్ని ఇక్కడ సరే.
రైట్ రైట్.
అన్ని కుండలు పెట్టినారు. అవేంటి?
అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం. మంత్రి
చంద్రశేఖర్ గారికి, పెద్దల గౌరవనీయులు పోతరాజు గారికి, అగ్రికల్చర్ చైర్మన్, అగ్రో చైర్మన్ బాలాజీ నగర్ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఏఎం చైర్మన్ గారికి, వేదిక సారు నాలుగు మండలాలైంది. మంత్రి గారు చక్కగా చేసుకుంటాం. దాని తర్వాత చదువు మండల ఏర్పాటు దిశగా.
ఈరోజు ఒక మండలానికి ఒక శుభదినం. మరి ఒక మండల కాంప్లెక్స్ అనేది ఎగ్జాంపుల్, ఇది రాష్ట్రంలో ఎక్కడ లేదు. దాన్ని అనుభవం రేవంత్ రెడ్డి గారు మరి ఒకటే కాంప్లెక్స్ లో తహసీల్దార్ కానీ, ఎంపీపీ కానీ, తహసీల్దార్ కానీ అన్ని కార్య కార్యాలయాల కలెక్టర్ కాంప్లెక్స్ పెట్టారు. ఆ విధంగా మరి ఈరోజు మన మోస్రా మండలానికి కూడా ఒక మంచి కార్యక్రమం కాంప్లెక్స్ గా మండలం చూసిన ప్రజలు ఎక్కడ మరి వేరే పోకుండా ఒకటే కాంప్లెక్స్ అన్ని సదుపాయాలు కల్పించినందుకు ప్రత్యేకంగా వారి వారికి కృతజ్ఞతలు. ఎందుకంటే మీకు తెలుసు, ఈరోజు మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో మా సీతక్క గారు కూడా మరి ఒక పాపులర్ అంటే క్యాబినెట్ చాలా పాపులర్ మంత్రి అంటే మా సీతక్క గారు. ఇక్కడ మా రాష్ట్రంలో పోయినా కానీ తండోపతండాలు మా సీతక్క గారికి మరి ఒక మంచి గుర్తింపు ఉన్న నాయకురాలు, చాలా గ్రౌండ్ లెవెల్ కష్టపడి పైకి వచ్చిన నాయకురాలు. మరి ఈరోజు మీరు చూస్తున్నారు ఇంతమంది మహిళలు వచ్చినట్టు ఎవరికి మా సీతక్క కాబట్టి వచ్చేసింది. మరి అందరికీ సంతోషం. వారి మంత్రిత్వ శాఖలో మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో ఈరోజు మీరు చూస్తూ ఉన్నారమ్మా ఎన్ని కార్యక్రమాలు వస్తూ ఉన్నాయంటే మనకందరికీ మహిళలు ఇంతమంది ఉన్నారు. మహిళలకందరికీ గత సంవత్సరం నరగా ఉచిత బస్సు ప్రయాణించే సౌకర్యం కల్పిస్తున్నాం. మరి రెండు వందల యూనిట్ కరెంట్ కూడా మరి పేదవాళ్ళకి కల్పించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాంతోపాటు జ్యోతి అంటే సిలిండర్ ధర ఐదు వందలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాంతోపాటు మన రైతు బంధు కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మరి దాంతోపాటు మీకు మహిళలకు కూడా అందరికీ వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం కూడా మొన్ననే గత పదిహేను రోజుల క్రితం పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిగినాయి. మన కొత్త రేషన్ కార్డు కూడా పది సంవత్సరాలు రేషన్ కార్డులు
మీరు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కూడా మన పెద్ద వస్తా ఉన్నాయి. రైతు బంధుతో పాటు, ఎందుకంటే బాన్సువాడ నియోజకవర్గం మొత్తం వరి పండించే ప్రాంతం, మరి బోనస్గా సన్న సన్న వడ్ల కోసం అదనంగా మరి ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా కింద చెప్తా ఉన్నాం. అంటే బాన్సువాడ ప్రాంతంలో మరి మ్యాక్సిమంగా మరి ఈ వడ్లు ఐదు వందల నుంచి బోనస్ కార్యక్రమం చాలా విజయవంతంగా అయింది. రైతులకు రైతు బంధుతో పాటు మరి ఈ.